అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈసారి సంక్రాంతి పండుగ అనేది కీడుతో వస్తుంది. కొడుకు ఉన్న వాళ్ళు గాజులతో ఈ పరిహారం అనేది తప్పకుండా చేయాల్సిందే, లేదంటే కీడు. ఎందుకు అనేది ఈ వీడియో మీకు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఇక మనము ఈ సంవత్సరము సంక్రాంతి కీడుతో ఎందుకు వచ్చింది అనే విషయాలను వివరంగా తెలుసుకుందాము. కొడుకులు ఉన్న అమ్మలకు ఈ వీడియో అనేది తప్పకుండా చూసి తీరాల్సిందే. మీకు ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ అనేది మనం అన్ని పండుగలోకెల్లా చాలా పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటాము. ఈ పండుగని మనం నాలుగు రోజులు జరుపుకుంటూ ఉంటాం. ఒకటి భోగి, రెండు సంక్రాంతి, మూడు కనుమ, నాలుగవది ముక్కనుమ. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు అంటే ఈ పండుగలలో ఎవరైనా బట్టలు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కానీ సంక్రాంతి పండుగకి మాత్రం ఇంటిల్లపాది కొత్త బట్టలు కొని తెచ్చుకొని చాలా సంతోషంగా పిండి వంటలు వండుకొని అయితే సంతోషంగా పిల్లలకి కూడా అందరికీ సెలవులు ఉండడంతో ఒక దగ్గరగా అందరూ ఉండి పండుగనైతే బాగా జరుపుకుంటారు. అయితే పెద్దలు ఎవరైతే చనిపోయారో కుటుంబంలో పెద్దలు వాళ్ళకి పెద్దలకి మనస్ఫూర్తిగా ఇష్టంగా బట్టలు పెట్టుకుని వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి పెట్టుకుని చాలా చక్కగా పెద్దలకు తర్పణాలు కూడా అర్పించుకుంటూ ఉంటారు. ఇలా ఎంతో అంగరంగ వైభవంగా ఈ సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ సంక్రాంతి పండుగ అనేది ఈసారి మగపిల్లలు ఉన్న వాళ్ళకి కీడుతోటి వస్తుంది. కాబట్టి కొడుకులు ఉన్న వాళ్ళు గాజులతో ఈ పరిహారం అనేది చేసి తీరాలి అని చెప్పి మన పండితులు అయితే చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. కొన్ని ఊర్లలో అయితే ఈ ముక్కనుమ అనేది జరుపుకోరు, కనుమ వరకే జరుపుకొని ఆపేస్తారు. అయితే ఈ మూడు రోజులు మాత్రం ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తలస్నానం చేయకుండా ఉండకూడదు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ రోజు మినపగారెలు, మినప పదార్థాలు, మినుములతో చేసిన సున్ని ఉండలు ఏవైనా కానీ మినుములతో చేసినవి తప్పకుండా వండుకొని తీరాలి. కొంతమంది పెద్దలకు సంక్రాంతి రోజు పెట్టుకుంటారు, మరికొంతమంది భోగి రోజు పెట్టుకుంటారు, మరికొంతమంది కనుమ రోజు పెట్టుకుంటారు. ఒక్కొక్క ఊరిలో వారి యొక్క ఆచార వ్యవహారాలు, సిద్ధాంతాలను అనుసరించి వారి యొక్క పెద్దలకు పెట్టుకుంటూ ఉంటారు. మీరు మీ యొక్క ఊరి సిద్ధాంతాలను అనుసరించి ఏ రోజు మీ ఊరిలో పెట్టుకుంటారో అలా ఖచ్చితంగా అయితే పెట్టుకుని తీరాల్సిందే. ఎందుకు అంటే ఈ యొక్క సంక్రాంతికి మనకి భగవంతునికి ఆశీర్వాదం కంటే కూడా పెద్దల ఆశీర్వాదం అనేది కుటుంబానికి ఎంతో శ్రేయస్సుని, ఎంతో ఎదుగుదలని, భవిష్యత్తుని బంగారంలా మారేలా చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పండుగల రోజుల్లో అంటే ఈ మూడు రోజులలో కూడా మీరు బ్రాహ్మణుడికి ఖచ్చితంగా అంటే ఒక విస్తరాకు వేసి ఇస్తామని చెప్పడం అని అంటారు కదా, అలా మోయిన్ అనేది ఇచ్చుకోవాలి. మోయిన్ అంటే ఏం లేదండి, ఒక ఇద్దరికి భోజనం బ్రాహ్మణులకు పెట్టినట్లుగా రెండు విస్తరాకులు, అలాగే అందులో కాస్తంత బియ్యం అంటే ఒక సొలెడు కానీ లేదా సొలెడు కంటే కొంచెం ఎక్కువ కానీ బియ్యం వేసుకొని ఎవరి స్తోమతకి తగ్గట్టుగా వారు బియ్యం వేసుకొని అందులో ఉప్పు, కారం, చింతపండు, కూరగాయలు, సొరకాయ, గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. తోటకూర, కొన్ని నల్ల నువ్వులు, వీటన్నిటినీ కూడా కలిపి బ్రాహ్మణుడికి మీరు తర్పణాలు అర్పించిన తర్వాత మీరు చక్కగా తాంబూలాన్ని అంటే డబ్బుతోటి పెట్టి కొంతమంది నూట పదహారులు ఇస్తారు, కొంతమంది ఐదు వందల పదహారు ఇస్తారు, కొంతమంది వెయ్యి నూట పదహారులు ఇస్తారు, కొంతమంది పదకొండు రూపాయలే ఇస్తారు. మీకు ఎంత వీలైతే అంత బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఈ యొక్క పండుగ రోజుల్లో పెద్దలకు పెట్టిన తర్వాత తీసుకుని తీరాల్సిందే అని చెప్పి మనకి ఒక ఆచారం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా వెనకటి రోజుల్లో అయితే నల్ల నువ్వులను పిండిగా చేసి ఆ పిండిని వల్లంతా నలుగులాగా పెట్టుకోవాలి. తర్వాత తలస్నానం చేసుకునేవారు. భోగి మంటలు వేసినప్పుడు భోగి మంటల దగ్గర కాచుకున్న ఆ నీటితోటి ఆ యొక్క వేడి నీరు ఏదైతే ఉంటుందో ఆ నీరు తెచ్చుకొని తలస్నానం చేయడం వల్ల ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి అని చెప్పి మన పెద్దల యొక్క నమ్మకం. ఇప్పుడు ఎవరు కూడా అలా నల్ల నువ్వులు తెచ్చి పిండి వేసుకొని ఒంటికి నలుగు పెట్టుకొని చేయడం లేదు. కాబట్టి ఖచ్చితంగా నువ్వుల నూనె అయినా శరీరానికి అంతా రాసుకొని ఒక అర్ధగంట సేపు ఉంచుకొని సూర్యోదయానికి ముందే తలస్నానం చేయాలి. ఈరోజు మీరు ఖచ్చితంగా వాకిట్లో మంచిగా ముగ్గులు పెట్టుకొని గొబ్బెమ్మలు పెట్టుకొని ఆ గొబ్బెమ్మల ముగ్గుని పసుపు కుంకుమలతోటి పూలతోటి అలంకరించుకోవాలి. ఈరోజు ఇంటికి మామిడి తోరణాలు తప్పకుండా కట్టుకోవాలి. అలాగే బంతిపూల తోరణాలు కూడా కట్టుకోవాలి. ఈరోజు ప్రత్యేకించి ఇల్లంతా కూడా శుభ్రంగా రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా ఇంటిని ఈ యొక్క సంక్రాంతి రోజు ఖచ్చితంగా శుభ్రపరచుకోవాలి. ఈ యొక్క సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ. ఈ యొక్క సంక్రాంతి ముందు రోజుల్లోనే ఇల్లంతా కూడా బూజులు దులిపి చక్కగా ఇంట్లో సామాన్లన్నిటినీ కూడా అటక మీద ఉన్నవన్నీ కూడా దించి అటక మీద సామాన్లన్నీ కూడా శుభ్రపరచుకొని చక్కగా తుడిచిపెట్టుకుంటూ ఉంటారు. ఆ విధంగా చేసుకుంటే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి అంటే చెడు శక్తులు, నకారాత్మక శక్తులు ఇలా అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ మూడు రోజులు కూడా మీరు కొన్ని నల్ల నువ్వులు అనేవి మీరు స్నానం చేసే నీటిలో వేసుకుని ఆ నీటితోటి స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇంట్లో ఈ మూడు రోజులు ఖచ్చితంగా మీ యొక్క దేవుని చిత్రపటాలన్నిటినీ కూడా పూలతోటి అలంకరించుకొని నువ్వుల నూనెతోటి దీపారాధన చేయాలి.
చాలామందికి కూడా అనుమానం వస్తుంది, అసలు సంక్రాంతి పండగ ఏ రోజు ఏ దేవుణ్ణి మనం పూజించుకోవాలి అని చెప్పి. సంక్రాంతి పండగ రోజు ఈశ్వరుని ఆరాధన చేసుకోవాలి. పరమేశ్వరునికి ఈరోజు ప్రత్యేకంగా నల్ల నువ్వులతోటి నీటితో, అంటే నల్ల నువ్వుల నీటితో అంటే నీళ్ళలో కాసిన్ని నల్ల నువ్వులు వేసి ఆ నీళ్లతోటి తెల్లవారుజామునే అభిషేకం చేస్తారు. కాబట్టి అటువంటి అభిషేకాన్ని మీ కళ్ళతోటి మీరు చూసినా కానీ మీకున్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఈశ్వరునికి ఆరాధన అనేది చేసుకున్న తర్వాత ఈరోజు ప్రత్యేకించి నారాయణ్ణి కూడా పూజించుకుంటూ ఉంటారు. అలాగే శనీశ్వరునికి కూడా ఈరోజు తైలాభిషేకం చేసి చక్కగా ఎనిమిది నువ్వుల లడ్డూలను, అంటే నల్ల నువ్వుల బెల్లంతో కలిపి ఆ లడ్డూలను ఎనిమిదిగా చేసుకొని ఆ ఎనిమిది లడ్డూలను పెట్టి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం వల్ల మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు ప్రత్యేకించి బ్రాహ్మణుడికి పెరుగుని దానం ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. ఈరోజు పెరుగును ఎవరైతే దానం ఇస్తారో సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే మా ఇంట్లో అందరూ కూడా ఆడపిల్లలే ఉన్నారు, అసలు మగపిల్లలే మాకు లేరు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో మాకు పుత్ర సంతానం కలగాలి అని చెప్పి సంకల్పించుకొని ఈరోజు మీరు బ్రాహ్మణుడికి కనుక పెరుగుని దానం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న సంకల్పం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఈరోజు బ్రాహ్మణులకి పెరుగుని దానం ఇవ్వడానికి ప్రయత్నాన్ని చేయండి, కుదిరితే తప్పకుండా ఇవ్వండి. అలాగే ఈరోజు దేవాలయానికి వెళ్ళినా కూడా మీకున్నటువంటి కర్మదోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క సంక్రాంతి కీడుతో ఎందుకు వస్తుంది, కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి అనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా మేము చెప్పిన ఈ చిన్న పరిహారం అనేది చేసుకుని తీరాల్సిందే, లేకపోతే కీడు. మనకి సంక్రాంతి అంటే మకర సంక్రాంతి. మకర సంక్రమణం జరిగిన తర్వాత సాయంత్రం ప్రదోషకాలంలో అంటే ఆరు గంటల నుండి పన్నెండు గంటల లోపు ఎవరైతే ఒక కొడుకు ఉన్న వాళ్ళైనా కానీ ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళైనా కానీ ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ పరిహారానికి మీకు ఎటువంటి డబ్బు అనేది అవసరం లేదు. మన యొక్క హిందూ సాంప్రదాయంలో కొడుకులకి చాలా ప్రత్యేకత ఉంది. అలా అని చెప్పి అమ్మాయిలకు లేదు అని చెప్పి నేను చెప్పడం లేదు. కాకపోతే అమ్మాయిలు కొంచెం వయసు వచ్చిన తర్వాత ఒక ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత ఆ పెద్దల బాధ్యతలు కొడుకులే చూస్తారు కాబట్టి ఇంటి పేరును కూడా నిలబెడతారు కాబట్టి వంశాన్ని వృద్ధి చేస్తారు కాబట్టి ఆ కొడుకు పుష్టిగా పెరగాలి, బలంగా పెరగాలి అని చెప్పి ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటారు. ఆ యొక్క ఉద్దేశంతోనే కొడుకులు ఎటువంటి అనారోగ్య సమస్యలకు గురి అవ్వకూడదు, ఎటువంటి ప్రమాదాలు కొడుకుకి జరగకూడదు, కొడుకు చక్కగా మంచి బుద్ధితోటి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటారు. అలా ఎవరైతే కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకుని తీరాల్సిందే అని చెప్పి మన పండితులు బల్లగుద్ది చెబుతున్నారు.
లేకపోతే కీడు అని కూడా చెబుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వయసు వచ్చిన తర్వాత పిల్లలు మనం చెప్పిన మాట వినడం లేదు. అందులో మగపిల్లలకి కాస్తంత దుడుకు ఎక్కువ. అలాగే ఇప్పుడున్న జనరేషన్ని బట్టి వారి యొక్క చెడు అలవాట్లు అనేవి ఏ విధంగా ఉంటున్నాయో మన కళ్ళతో మనం చూస్తూనే ఉంటున్నాం. అలాగే బండ్లు స్పీడ్గా నడపడం, కార్లు స్పీడ్గా డ్రైవ్ చేయడం వల్ల ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన కొడుకు టైంకి ఇంటికి రాకపోయేసరికి ఆ తల్లి ఎంత ఆవేదన చెందుతుందో ఒక తల్లికి మాత్రమే తెలుసు. అలా మీ బిడ్డకు ఎటువంటి కీడు జరగకుండా ఉండాలి అన్నా, ఇంకా ముఖ్యంగా మన యొక్క బంధువులలోనే మన బిడ్డల మీద పడి ఏడ్చేవారు చాలామంది కూడా ఉంటారు. కొడుకు పుట్టిన దగ్గర నుంచి అమ్మో కొడుకు పుట్టాడు, కాస్త పెరిగి పెద్ద అవుతుంటే అమ్మో బాగా పెరుగుతున్నాడు, బాగా చదువుతున్నాడు, అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు, వాడి డ్రెస్ బాగుంది, క్రాఫ్ట్ బాగుంది, ఇలా మంచి హైట్ ఉన్నారు, పుష్టిగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు, బుద్ధిమంతుడుగా ఉన్నాడు, బాగా చదువుతున్నాడు అని చెప్పి కొడుకు మీదనే పక్క వాళ్ళ కళ్ళు అందరివి ఉంటాయి. వాడికి ఎప్పుడు కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య రావడం, చదువులో వెనుకబడిపోవడం, ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ సమస్యలన్నిటి నుంచి పూర్తిగా దూరం అవ్వాలి అన్నా, నరదిష్టి తొలగిపోవాలి అన్నా, సంక్రాంతితో వచ్చే కీడు అనేది పూర్తిగా తొలగిపోవాలి అన్నా ఈరోజు మీరు చేయవలసింది ఏంటి అంటే ఇప్పుడు చెప్పే పరిహారం సంక్రాంతి రోజు గుర్తుంచుకోండి. సాయంత్రం ఆరు గంటల నుండి పన్నెండు గంటల లోపు చేసుకోవాలి. ఈ పరిహారం చేసేటప్పుడు చక్కగా మీరు పిల్లలకి మంచిగా స్నానం అయితే చేయించండి. తర్వాత ఒక నువ్వుల లడ్డుని పిల్లలకి తినిపించండి. అలాగే ఈరోజు మీ పిల్లలు మినుములతో చేసిన పదార్థం తినేలా చూసుకోండి. దానివల్ల వారి యొక్క శరీరానికి చాలా మంచిది. ఎవరైతే ఈ యొక్క సంక్రాంతి రోజు మినుములతో చేసిన పదార్థాన్ని తినరో వారికి భగవంతుడు ఇనుమును తినిపిస్తారట. కాబట్టి మనకి వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయాలను గౌరవించడం మన బాధ్యత. కాబట్టి ఈరోజు మీ బిడ్డలకి ఖచ్చితంగా మినపగారెలు కానీ మినప సున్ను ఉండలు కానీ తినిపించే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ పరిహారం చేసేవాళ్ళు చేతులకి ఎర్రగాజులు వేసుకోండి. ఇది ఖచ్చితంగా తల్లి మాత్రమే చేయాలి. ఒకవేళ తల్లి దగ్గర లేని పక్షంలో ఎవరైతే అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర పిల్లలు ఉంటారో వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు. అయితే రెండు చేతులకి కూడా ఎర్ర గాజులు వేసుకోవాలి. వేరే రంగు గాజులు వేసుకోకూడదు. ఎరుపు అనేది దిష్టిని తీసివేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే నెగటివ్ శక్తిని దూరం చేస్తుంది. ఎరుపు అమ్మవారికి సాక్షాత్తు ఇష్టమైన రంగు. ఎరుపులో ఆదిశక్తి యొక్క ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి ఎరుపు రంగు గాజులు వేసుకుని కొడుకు తల్లి యొక్క పరిహారం అనేది చేయాలి, గుర్తుంచుకోండి. ఇక మిగతా వాళ్ళు కూడా అంటే అమ్మమ్మలు నానమ్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎరుపు రంగు గాజులు వేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత మీరు సాయంత్రం పూట అన్నం వండుతారు కదా, ప్రత్యేకంగా ఏమీ వండాల్సిన అవసరం లేదు. ఇంట్లో అందరికీ వండుతారు కదా, అలాగే వండండి. అలా వండిన అన్నంలో నిండుగా ఉన్న అన్నం నుంచి ఒక మూడు ముద్దలు తీసుకోండి. అందులో ఒకటి మామూలు అన్నం ముద్ద అంటే తెలుపు రంగులో ఉంటుంది కదా, ఆ అన్నం ముద్దను తీసి ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత పసుపు రంగు ముద్ద అంటే మీరు అన్నంలో కొంచెం పసుపును వేసి దాన్ని కలిపేసి ముద్దలాగా అంటే పసుపు ముద్దలాగా తయారు చేసుకోండి. అప్పుడు ఆ ముద్ద అనేది పసుపు రంగులో ఉంటుంది. ఇప్పుడు మనం తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద చేసుకున్నాం కదా, ఆ తర్వాత వచ్చేసి ఎరుపు రంగు ముద్ద చేసుకోవాలి. ఎరుపు రంగు ముద్ద కోసం ఏం చేస్తారు అంటే ఎర్రటి కుంకుమను తీసుకోండి. ఆ ఎర్రటి కుంకుమను అన్నంలో కలిపేసి చక్కగా మీరు ఎరుపు రంగుగా తయారైన అన్నాన్ని ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు మనకి మూడు ముద్దలు అయితే రెడీ అయ్యాయి. ఇది నిండుగా ఉన్న అన్నంలో నుంచి మాత్రమే తీసుకోవాలి అని గుర్తుంచుకోండి. వేరే వాళ్ళు తిన్న అన్నం నుంచి తర్వాత అంటే వాళ్ళు తిన్న తర్వాత అయితే తీయకూడదు. ఇక తర్వాత ఒక గుడ్డిని తీసుకోండి. గుడ్డులో మనకి అతీంద్రియమైన శక్తులు అనేవి దాగి ఉంటాయి. కోడిగుడ్డులో ఉండే తెలసున పచ్చసన ఒక జీవంతోటి సమానం. మనకి ఆ యొక్క నరదిష్టిని తీసివేయడానికి జీవం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే కీడును తొలగించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని అందులో ఈ మూడు ముద్దలను పెట్టి దాని మీద గుడ్డును పెట్టి గుడ్డు మీద కాటుకతోటి మీరు ఇంటూ మార్క్ ఎక్స్, మనకి రోమన్ నెంబర్ ఎక్స్ ఉంటుంది కదా, అలాగా వేయండి. లేదా ఇంటూ మార్క్ అంటాం కదా, అలా ఎక్స్ అనేది వేయండి. ఇంగ్లీష్ అక్షరాల్లో మనకి ఎక్స్ ఉంటుంది కదా, అలా అనమాట. ఆ తర్వాత మూడు మిద్దెల మీద నల్ల నువ్వులు పెట్టండి. ఈ విధంగా నల్ల నువ్వులు పెట్టడం వల్ల బిడ్డకి ఏదైతే ఆ దోషం ఉందో ఆ దోషాన్ని ఆ నల్ల నువ్వులు అనేవి పూర్తిగా తీసివేస్తాయి. బిడ్డ ఎటువంటి శని దోషాలతోటి బాధపడుతున్నా కానీ ఈ శని దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని మీరు పసిబిడ్డ దగ్గర నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి బిడ్డకు కూడా చేయొచ్చు. ఎందుకంటే బిడ్డకి ఎంత పెద్ద వయసు ఉన్నా కూడా తల్లికి తన బిడ్డ ఎప్పుడూ బిడ్డే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ను తీసుకుని మీ బాబుని గుమ్మం బయట తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఇంటికి బయట అంటే గేటు బయట కాదు, బయట ఆవరణంలాగా ఉంటుంది కదా, అక్కడ మీ బాబుని చక్కగా బయట కూర్చోబెట్టి తూర్పు ముఖంగా మీ బిడ్డకు తలపై భాగం నుండి కింది వరకు సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు తిప్పేసి ఇప్పుడు ఈ యొక్క అన్నాలు అంటే అన్నం ముద్దలు కలిపిన కోడిగుడ్డు ఉన్న ప్లేటుని ఏదన్నా మొక్కల దగ్గర కానీ లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో గుడ్డు పగలకుండా అక్కడ పెట్టేసి రండి. గుడ్డు మాత్రం పగలకూడదు అని గుర్తుంచుకోండి. అలా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వచ్చేసేయండి. మీరు లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని లోపలికి రండి. మీ బాబుని కూడా లోపలికి వెళ్ళేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళమని చెప్పండి. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఆ బట్టలు విప్పేసి స్నానం చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ స్నానం చేయలేకపోయినా కానీ వేరే బట్టలు వేసుకున్నా కూడా చాలా మంచిది. ఇలా చేసిన తర్వాత మీ బిడ్డకు ఒక స్పూన్ పెరుగు అనేది తినిపించండి. ఈ విధంగా చేయడం వల్ల సంక్రాంతితో వస్తున్నటువంటి ఆ కీడు ఏదైతే ఉందో మగపిల్లల మీద ఆ కీడు, ఆ దోషం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. మీకు ఈ పరిహారానికి కావాల్సినవన్నీ కూడా ఇంట్లో ఉన్నవే చెప్పాను. ఏవి కూడా బయట నుండి తెచ్చుకునే పని లేదు. నల్ల నువ్వులు మనకి ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర నల్ల నువ్వులు లేకపోతే ముందు రోజే తెచ్చిపెట్టుకోండి. అన్నం ఖచ్చితంగా వండుకొని తింటాం. అలాగే పెరుగు కూడా ఇంట్లో ఉంటుంది. ఇక గుడ్డు ఒక్కటే మీరు బయట నుంచి తెచ్చుకోవాలి. అలాగే ఈరోజు బూడిద గుమ్మడికాయ బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వల్ల కూడా మీకు చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. మాకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఏ పని చేసినా కూడా పనిలో వెనకబడిపోవడం తప్ప ముందుకు రావడం అనేది జరగడం లేదు. ప్రతిసారి కూడా కష్టాలు వెంటాడి వేధిస్తున్నాయి. మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి అని చెప్పి అనుకునేవారు మీరు మామూలుగా ఇందాక నేను బ్రాహ్మణుడికి వాయనం ఇవ్వాలి అని చెప్పాను కదా, ఆ వాయనంతో పాటుగా మీరు ఈ యొక్క తీపి గుమ్మడికాయని తీసి మీరు ఆ యొక్క బ్రాహ్మణుడికి దానం అయితే ఇవ్వచ్చు. ఈరోజు దీపదానం చేసినా కూడా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈరోజు బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వడం వల్ల అద్భుతమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. అంతేకాదు, బ్రాహ్మణులకి దానం చేయడం వల్ల మీకు ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా పోతాయి. మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే మీరు కందిపప్పు కూడా దానం ఇవ్వచ్చు. కందిపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. ఎవరైతే రాహు కుజ దోషాలతోటి బాధపడుతున్నారో వారికి ఉన్నటువంటి ఆ రాహు కుజ దోషాలు తొలగిపోవడానికి కందిపప్పు దానం ఇవ్వడం వల్ల గురువు శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది వారి జీవితంలో పెరిగి శుక్ర మహాదశ మొదలయ్యి వారు ఏ పనులు చేసుకున్నా కూడా ఆ పనులలో చక్కగా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. ఈరోజు ఖచ్చితంగా మీరు స్నానం చేసేటప్పుడు అంటే భోగి రోజు కాదు, కనుమ రోజు కాదు, సంక్రాంతి రోజు అని గుర్తుంచుకోండి. సంక్రాంతి రోజు మీరు స్నానం చేసేటప్పుడు చక్కగా నీళ్ళలో ఒక అర టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు వేసుకొని ఆ నువ్వులతోటి స్నానం చేయండి. మీ పిల్లలకు కూడా ఖచ్చితంగా ఒక అర స్పూన్ నువ్వులు వేసి ఆ నీటితోటి స్నానం చేయించండి. దీనివల్ల శని దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, పిల్లలకి కీడుతో వచ్చిన ఈ సంక్రాంతి దోషము ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దీనిని మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువంటి సమస్యలు ఉండవు. ఇది చేసిన తర్వాత ఇక మీ బాబుకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మీ బాబు ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్ళు ఆనందంగా ఉంటాడు. అర్థమైంది కదా? మరి ఈరోజు మీరు ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సర్వే జనా సుఖినో భవంతు.